Welcome to PVR News. Karampudi model high school హాస్టల్లోని విద్యార్థినీల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తుందంటూ బాలికల తల్లిదండ్రులు వార్డెన్ సౌరీబాయిని చితకబాదారు. హాస్టల్లో విద్యార్థులకు యూట్యూబ్ లో బూతు బొమ్మలను చూపిస్తుందని, బాలికలను బయటకు తీసుకువెళ్లడమే కాకుండా బయట వ్యక్తులను లోపలికి తీసుకురావడం, తాను చెప్పింది చేయాల్సిందేనని హాస్టల్లో ఉన్న బాలికలను బెదిరిస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు.
కారంపూడి మోడల్ హైస్కూల్లో హాస్టల్లోని విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తుందంటూ బాలికల తల్లిదండ్రులు వార్డెన్ సౌరీబాయిని చితకబాదారు. హాస్టల్లో విద్యార్థుల పట్ల యూట్యూబ్లో బూతు బొమ్మలు చూపిస్తుందని, బాలికలను బయటకు తీసుకెళ్లడమే కాకుండా బయట వ్యక్తులను లోపలికి తీసుకురావడం, తను చెప్పింది చేయాల్సిందేనని హాస్టల్లో ఉంటున్న బాలికలను బెదిరిస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. సౌరీబాయి పిల్లలు స్నానాలు చేసేటప్పుడు ఫోటోలు తీయటం, నా మాట వినకపోతే మీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ పట్ల అసభ్యకరంగా చెప్తానని బెదిరించడం జరుగుతుందని అన్నారు. గతంలో పలుమార్లు స్కూల్ ప్రిన్సిపల్ నయోమికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని తల్లిదండ్రులు తెలుపుతున్నారు. సౌరీబాయిపై గతంలో పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. మోడల్ స్కూల్లో సీటు వచ్చిన బాలికలను హాస్టల్లో చేర్చాలంటే భయమేస్తుందని, ఇప్పటికైనా ఇటువంటి వారిపై ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ప్రిన్సిపల్ నయోమి, ఉన్నత అధికారులు నిర్లక్ష్యమే సంఘటనకు కారణమా? వార్డెన్ సౌరీబాయి పట్ల హాస్టల్లో ఉంటున్న బాలికలు, వారి తల్లిదండ్రులు పలుమార్లు ఫిర్యాదు చేసినా చూసి చూడనట్లుగా వ్యవహరించడంతో ఆమె ఆగడాలకు మరింత ఎక్కువ అయ్యాయి. గతంలోని మోడల్ స్కూల్లో సీట్లు కావాలంటే దొరకని పరిస్థితి ఉండేది. ప్రస్తుతం మోడల్ స్కూల్లో చేర్చాలంటేనే తల్లిదండ్రులు భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. మోడల్ స్కూల్లోని సాయంత్రం బయట విద్యార్థులను బయటకు పంపే సమయంలో కొంతమంది యువత బైకులపై చక్కర్లు కొడుతూ ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవహిస్తున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు తప్ప స్కూల్ ప్రిన్సిపల్, అధ్యాపకులు సైతం పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు మోడల్ స్కూల్పై ప్రత్యేక దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, PESA microtest, ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.